హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వీడియోలో అయితే లంగా స్టిచ్చింగ్ అయితే చెప్పాను కదండి. ఈ రోజు అయితే మనం నైటీ కటింగ్ నేర్చుకోవచ్చండి. నైటీ అన్నది చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ శాతం రెడీమేడ్ కంటే స్టిచ్చింగ్ ఎక్కువ చేపించుకుంటున్నారండి నేను చూసిన దాన్ని బట్టి. అందుకనేసి నైటీ కటింగ్ కూడా మీకు చెప్దాం అనుకుంటున్నాను. దీనికైతే మనకి క్లాత్ ఎంత పట్టదండి, అంటే టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే నైటీకి సరిపోతుంది. అందుకనేసి ఇప్పుడు మీరు ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా ఈజీగా నేర్చుకుని చేసుకోవచ్చు అనమాట. అందుకనేసి నైటీ కటింగ్ అయితే చెప్తున్నాను. ఓకేనండి, మీకు అర్థం కాకపోతే కనుక మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి, లేదంటే మన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్కైనా మెసేజ్ చేయండి. ఓకేనండి, ఇప్పుడైతే నైటీ కటింగ్ చేద్దాం రండి. ఇప్పుడైతే అండి ఈ క్లాత్ మనం డబుల్ ఫోల్డ్ చేసాం కదండి, మీరు చూస్తున్నారు. ఈ డబుల్ ఫోల్డ్ని మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనండి, నైటీ అయితే బాగా అబ్జర్వ్ చేయండి, అంత బేగా అర్థం అవ్వదు, అందుకనేసి మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇలా మళ్ళీ మనం ఫోల్డ్ చేస్తే ఇది నాలుగు మడతలు వస్తాయి అన్నమాట అండి. నాలుగు మడతలు వస్తాయి కనుక నేనైతే నా మెజర్మెంట్స్ని బట్టి మీకు చెప్తున్నాను. లెంత్ అయితే ఫిఫ్టీ ఫైవ్ అండి. లెంత్ ఫిఫ్టీ ఫైవ్లోంచి మనం ఫైవ్ ఫైవ్ ఇంచెస్ మైనస్ చేయాలండి. అంటే మనం లెంత్ వచ్చి మనం ఫిఫ్టీయే పెట్టుకోవాలన్నమాట. నైటీ లెంత్ వచ్చి ఫిఫ్టీ పెట్టుకోవాలి. ఓకేనండి, ఫైవ్ ఇంచెస్ మైనస్ చేయాలన్నమాట. ఫిఫ్టీ ఫైవ్లోంచి ఫైవ్ మైనస్ చేసి ఫిఫ్టీ లెంత్ పెట్టుకోవాలి. ఓకేనండి, ఫిఫ్టీ లెంత్ పెట్టుకున్న తర్వాత నేను ఇందులో అయితే మీకు ఇది చిన్నది కట్ చేస్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది అర్థమవుతుంది అనేసి మీకు ఫిఫ్టీలో ఫిఫ్టీ ఫైవ్లోంచి ఫైవ్ ఇంచెస్ అయితే మైనస్ చేయమని చెప్పేస్తున్నాను. అందుకనండి ఫస్ట్ అయితే మనం లెంత్ తీసుకుంటామండి. ఓకేనండి, లెంత్ తీసుకున్న తర్వాత మనం కింద ఏమన్నా క్రాస్ ఉంటే ఇలా లైన్ కొట్టేసుకోండి. మనం లెంత్ తీసుకుని మనకి అండి లెంత్ పెట్టేసుకున్న తర్వాత మనకి నెక్ దగ్గర నుండి హాఫ్ బాడీ వరకు అంటే నెక్ వరకు మనకి ఎంత ఉందో మనం కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత అది కూడా ఫిఫ్టీలోంచి మైనస్ చేయాలి. ఓకేనండి, అది కూడా మనకి ఫిఫ్టీలోంచి మైనస్ చేయాలన్నమాట. నాకైతే సిక్స్ సిక్స్ ఇంచెస్ వచ్చింది, అది కూడా మైనస్ చేసుకోవాలి ఫిఫ్టీలోంచి. అంటే ఫిఫ్టీ ఫైవ్లోంచి ఫైవ్ మైనస్ చేసాం, మళ్ళీ ఫిఫ్టీలోంచి సిక్స్ మైనస్ చేసాం అనమాట. సిక్స్ మైనస్ చేస్తే నాకు ఫార్టీ ఫోర్ వచ్చిందండి. ఓకేనండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లెంత్ను కట్ చేసుకోండి. ఓకేనండి, ఇలా మనం కొలుచుకున్న తర్వాత మనకి ఈ పై లైన్ ఉంచేసుకోవాలండి. ఉంచేసుకుని మనకి బాడీ ఉంది కదండి, ఈ బాడీ మీకు చూపిస్తాను కదా, ఇది ఈ ముక్క, ఇది నీకు ఎలా చెప్తారో నాకు అర్థం కాలేదు, అందుకనేసి మీకు చెప్తున్నాను. మీ పాత నైటీ ఉంటే ఇలా పెట్టుకున్నా మడత పెట్టు, అదే కొలుచుకుని చూసుకోండి. ఇది మనకి సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనండి, ఈ సెవెన్ ఇంచెస్కి మనం ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మధ్యలో కుర్చీలు ఉన్నాయి కదండి, అందుకనమాట. మనం సెవెన్ ఇంచెస్లో ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఎంత అయిందండి, లెవెన్ వచ్చింది. ఓకేనండి, ఈ లెవెన్ లెవెన్ని మనం ఆఫ్ చేసుకోవాలి. ఇలాగా మనం ఆఫ్ చేసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అనమాట. ఫైవ్ అండ్ హాఫ్కి మనం మార్క్ చేసుకోవాలి ఇలాగ. అంటే ఇది చిన్న నైటీ కాబట్టి నేను కొంచెం తగ్గించి పెడుతున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి మనం. మనకి లెవెన్లోంచి ఆఫ్ చేస్తే five and half, five and హాఫ్కి మనం మార్క్ చేసేసుకున్నాం. మార్క్ చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ కొలుచుకోవాలండి. అంటే మనకి బ్లౌజ్కి ఒకలా ఉంటుంది, డ్రెస్కి ఒకలా ఉంటుంది, నైటీకి ఒకలా ఉంటుంది అనమాట. అందుకనేసి మనం నైటీకి కొలుచుకుంటే మనం ఓల్డ్ నైటీలు ఏమన్నా ఉంటే కనుక దాన్ని బట్టి మనం కొలిచేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఓకేనండి, ఇది ఎంతో ఉండదండి, త్రీ ఇంచెస్ ఉంటుంది, జస్ట్ త్రీ ఇంచెస్ ఉంటుంది అనమాట అండి. ఇలా మనం మార్క్ చేసుకుంటాం. ఓకేనండి, ఇలా మార్క్ చేసుకుని మనం ఇది ఎల్ షేప్ డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇది మనం ఎల్ షేప్ డ్రా చేసేసుకుని జస్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టేసి ఇలాగా మనం ఇలా పెట్టేసుకోవడమే. అంటే చంక లోతు తీసుకోవడం అండి. చంక లోతు తీసుకున్న తర్వాత మన బాడీ కొలతను బట్టి మనం షేప్ అన్నది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలాగా మనం షేప్ అన్నది యాడ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే. అంటే రెడీమేడ్ నైటీలకైతే షేప్ ఉండదండి, వీటికైతే మనం స్టిచ్చింగ్ చేసుకున్నది కాబట్టి మనకి కరెక్ట్గా షేప్ అన్నది వస్తుంది అనమాట. ఫస్ట్ ఇది ఏంటంటే అండి, మనకి ఈ ఓప్ పార్ట్ అనమాట. బాడీ పార్ట్ ఇంకా మనం కట్ చేసుకోలేదు, షాల్ అదే హ్యాండ్స్ కానీ ఈ ఈ ముక్క కానీ ఏం కట్ చేయలేదు, ఓన్లీ కింద పార్ట్ ఒకటే కట్ చేస్తున్నాము. ఓకేనండి, నేనైతే కింద పార్ట్ కట్ చేస్తున్నాను ఫస్ట్.
ఇలా స్టిచ్చింగ్ చేసుకుని వేసుకుంటే కనుకండి మనకి బాడీకి ఫిట్గా ఉంటుంది, అలాగే మనకి కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది కట్ చేసాం కదా, దీనిపైన మనం ఇక్కడ ముక్క కట్ చేయాలి. మీకు అర్థమైందా? ఇక్కడ ఇలా చిన్నది అంటే దీనికి ఉంది కదండి, మీకు కొన్ని నైటీకి ఉన్నది చూపిస్తాను. సో ఇది ఉంది కదండి, ఇది ఇది మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. మనకు ఫైవ్ అండ్ హాఫ్ అంటే మనకు అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చు కావాలి కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. అంటే ఈ హాఫ్ ఇంచ్ ఈ హాఫ్ ఇంచ్ పెట్టుకుని సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుని తర్వాత వచ్చి ఇదేంటే టూ అండ్ హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ అంటే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు అనమాట. లోపల ఖర్చు ఉండాలి, అలాగే ఇక్కడ మనం ఫోల్డ్ చేసినా పైపింగ్ చేసినా ఖర్చు ఉండాలి కాబట్టి అందుకని త్రీ అండ్ హాఫ్, ఇది సిక్స్ అండ్ హాఫ్. ఓకేనండి. ఆ లెంత్ని పెట్టి మనం మనం వేసుకునే నైటీకి అయితే మనం అలా కట్ చేసుకోవాలన్నమాట. Five and half six and half. ఇది అంటే ఎంత ఉందంటే అండి, ఇది మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉంది కదా, మనం ఏంటంటే అండి ఫోర్ ఇంచెస్ ముక్క కట్ చేద్దామండి. ఓకేనండి, ఫోర్ ఇంచెస్ అంటే కట్ చేద్దాం. ఇది మనం ఇక్కడ మనం పైన యాడ్ చేసి ముక్క అనమాట. ఫోర్ ఇంచెస్ మనం ముక్క కట్ చేసామన్నమాట. ఓకేనండి. ఈ ముక్క కట్ చేసి ఇటు సైడు ఇటు సైడు మనకి కొంచెం ఎక్కువగా ఉంది కదండి, ఇదేంటంటే మనకి ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయండి. ఇలా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ ఒక మూడు నాలుగు ఫ్రిల్స్ కింద వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఫ్రిల్స్కి మనం ఇలా యాడ్ చేస్తాం. ఓకేనండి. ఈ ఫ్రిల్స్కి మనం ఇలా యాడ్ చేస్తాం. ఇప్పుడు మనం చేతులు కట్ చేసుకోవచ్చండి. మనం నైటీకి మనం బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేసినట్టు తీయకూడదండి. ఇదేంటంటే మనకి ఈ చంకపాటు నుండి కూడా మనకి హ్యాండ్స్ వస్తాయన్నమాట, జాయింట్ తోటి వస్తుంది. అందుకనేసి మనం ఏంటంటే బ్లౌజ్కి కట్ చేసినట్టయితే హ్యాండ్స్ తీయకూడదు. ఒక ఫైవ్ ఇంచెస్ అనుకోండి, నేను ఫోర్ ఇంచెస్ హ్యాండ్ పెడుతున్నాను. ఫోర్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ కూడా మనం ఫోర్ ఇంచెస్ పెట్టుకోవచ్చండి.
ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ ఫోర్ ఇంచెస్ని ఫోర్ ఇంచెస్ని ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి ఫస్ట్. ఓకేనండి. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఒక జస్ట్ వన్ అండ్ హాఫ్ పెట్టాం కదండి. ఈ వన్ అండ్ హాఫ్కి మనం జస్ట్ ఇలా క్రాస్ తీయాలంతే. మనకి నైటీ హ్యాండ్స్ అండి ఇవి, మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అనేసరికి వేరే వస్తాయి, ఇవి నైటీకి అనమాట. ఓకేనండి. ఇలా మనం కట్ చేసేసుకోవడమే. ఇక్కడేమో మనం క్రాస్ తీసుకోవాలండి, జస్ట్ ఒక్క పాదం వరకు క్రాస్ తీసుకోవాలి, అంటే మనకి చంక కదండి, అందుకనేసి. ఇప్పుడు మనం ఇలా పెట్టాం కదండి, ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇవి మీకు స్టిచ్చింగ్లో అయితే అర్థమవుతుందండి, ఇప్పుడైతే మీకు కొంచెం అర్థం కాదు, అందుకనేసి నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తాను కదా, సో మీకు అందులో అయితే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇది ఇలా వచ్చింది కదండి, ఇదిగోండి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా హ్యాండ్ విడిగా పెడదామనేసి నేను తీసేసాను. నైటీ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి చాలా బాగా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఇవి మనం ఫోల్డ్ చేసేస్తాం కదండి, ఫోల్డ్ చేసేయడంలో తగ్గిపోతుంది అనమాట. ఓకేనండి. ఇదనమాట మన నైటీ ఇలా వస్తుంది. మీకు స్టిచ్చింగ్లో అయితే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.